ఆరిలోవ పోలీస్ స్టేషన్లో శిశువు లభ్యంపై సిఐ గోవిందరావు మీడియాతో మాట్లాడుతూ, నిన్న అర్ధరాత్రి సుమారు 2 గంటల సమయంలో రామకృష్ణపురంలో ఓ కారు వచ్చి ఆగిందని, మంచంపై పడుకునున్న 18 రోజుల పసికందును తీసుకుని వెళ్లారని ఫోన్ వచ్చిందని, వెంటనే సిపి పర్యవేక్షణలో ద్వారకా ఏసీపీ రాంబాబుతో కలిసి ఆరిలోవ సిబ్బంది చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వెతకడం జరిగిందని, 3 గంటల్లో శిశువుని కసింకోట మండలం ఏఎస్ఏపేటలో వెతికి పట్టుకున్నామని ఆరిలోవ సిఐ గోవిందరావు తెలిపారు.
నేను ఆరిలోవ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఆరిలోవ. నా పేరు గోవిందరావు. మా ఇద్దరు ఎస్ఐలు రామదాస్, కృష్ణ. నేను నిన్న night midnight of August 6 and 7 midnight 2:15 మా కంట్రోల్ రూమ్లో కాల్ వచ్చిందండి. ఆ కాల్ ఏంటంటే మన ఇక్కడ నుండి వచ్చింది, రామకృష్ణాపురం నుండి వచ్చింది ఒక ఇంటి నుండి. దివానా కాటు మీద పడుకున్న 18 రోజుల పిల్లడిని కుక్క తీసుకెళ్ళిపోయిందనే కంట్రోల్ రూమ్ కాల్ చేశారు. ఆ కాల్ని వెంటనే మా ఏసీపీ గారు నేను నైట్లో తిరుగుతున్నారు సార్, ఇమీడియట్గా సార్ స్పందించి ఇమీడియట్గా మా అందరికి ఫోన్ చేసి మేము కూడా స్పాట్కి వెళ్ళాము. స్పాట్కి వెళ్ళిన 7 గంటలకు ముందు ఆ ఏరియా అంతా తిరిగాము. తిరిగిన తర్వాత సారు ఏసీపీ స్థాయి నైట్ టైం రావాల్సిన అవసరం లేదు అన్నప్పుడు ఏసీపీ మన రాంబాబు గారు సారు స్పాట్కి వచ్చి అందరూ తిరుగుతారు. అందరూ రాగానే ఏం జరిగిందంటే ఇలా 18 రోజులు పిల్లలకి కుక్క తీసుకెళ్ళిపోయిందని వాళ్ళ అమ్మమ్మ గారైనా మువ్వల మంగ చెప్పింది. వెంటనే మేము ఆ ఏరియా అంతా తిరిగి ఆ ఇంటి వెనకాల చెరువు ఉంది. ఆ చెరువులో మా ఏసీపీ గారు పాపం చెరువు వరకు ఆయన మా అందరికన్నా ముందు ఆయన తిరిగి అవన్నీ ఎదిగారు. పొదల్లో తిరిగాము. అక్కడ చుట్టుపక్కల ఎతగ్గా ఎక్కడ మాకు ఎటువంటి ఆచూకీ తెలియదు. వెంటనే వాటిని డంపింగ్ యార్డ్ కూడా పంపించాం. డంపింగ్ యార్డ్ కూడా ఎతకడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇది లేకపోతే మళ్ళీ మా సిపి గారు commissioner police Visakhapatnam CP sir మరియు మా డీసీపీ మేడం గారు పర్యవేక్షణలో ఇవన్నీ చేసి మళ్ళీ మేమంతా వాళ్ళు డైరెక్ట్ అలా చేయగా లైక్ మళ్ళీ మనం కాంటాక్ట్ అయ్యాం. జరిగింది. విచారించడం జరిగితే అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళు పిల్లడి తాలూకా అమ్మమ్మ మువ్వల మంగ ఆవిడ చెప్పడం ఏంటంటే యాక్చువల్ పిల్లడు వాళ్ళ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుంది 21లో. ఒక పాప ఆల్రెడీ సంవత్సరం 12 పాప ఉంది. వాళ్ళ ఆర్థిక స్థితి అంతంత మాత్రమే. రెండోది కూడా ఆడపిల్ల పుడితే ఎలా కంటిన్యూ అవుతాము, ఆర్థిక స్థితి బాగోలేదు అని అనుకుంటే ఎవరైతే ఇప్పుడు మిస్ అయిన అమ్మాయి తాలూకా తల్లి తండ్రి ఇదంతా అనుకున్నారు. మళ్ళీ ఆడపిల్ల పుడితే ఎవరైనా మంచి వాళ్ళు చూస్తే వాళ్ళైనా పెంచుతారు, మనం ఎలాగ బ్రతుకున్నాం, దీనస్థితిలో ఉన్నాం ముందు అనుకున్నారు. ఆ విధంగా ఎవరికైనా పుడితే చెప్పారు, మా బంధువులకే చెప్పారు. బంధువులు అయితే ఇస్తాం తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా ఓకే అన్నారు. అంతా ఒకటే బంధువులు కాబట్టి వాళ్ళ కనుముందే ఆ పాప ఉన్నారు, కొంచెం ఆర్థికంగా ఉన్నోళ్ళు వాళ్ళు. పాప కూడా బాగుంది, సదుద్దేశం మంచి ఉద్దేశంతో ఈ విధంగా అనుకున్నారు.
ఎక్కడుంది?
మేము అనకాపల్లి అండి.
పాప ఇక్కడ ఎక్కడ ఉంటుంది?
పాప అక్కడండి, సెంట్రల్ జైలు కాడ రామకృష్ణాపురం ఉంది కదండి, అక్కడ ఉంటున్నారండి.
మీకు ఈ ఘటన ఎప్పుడు తెలిసిందండి మీకు ఇలా జరిగిందని?
3 గంటలు తెలిసిందండి, తెల్లారి 3 గంటలకు.
అప్పుడు మీరు వచ్చారా?
అప్పుడు వచ్చామండి, వచ్చాం కారులోని.
వచ్చి ఆరిలోవ స్టేషన్ కంప్లైంట్ ఫిర్యాదు చేశారు.
వాళ్ళు ఊళ్ళో వాళ్ళే చేశారంటండి, మేం కాదు. ఆ ఈదులో వాళ్ళు ఇచ్చారంటండి కంప్లైంట్.
అంటే బిడ్డను ఏం చేసింది?
అప్పుడు మీకు ఏం
అంటే ఎవరికైనా అమ్మేసిందా?
ఎవరికి అమ్మేలేదండి, వాళ్ళ చుట్టాలకే ఇచ్చిందండి. వాళ్ళ ఆవిడ మేనమామ కూతురికి ఇచ్చిందండి. ఆవిడకి 15 సంవత్సరాలు లేదండి, పిల్లలు లేరు. లేకపోతే వాళ్ళకి ఇస్తానని చెప్పిందంటండి, అందుకని ఇచ్చిందంట. అలాగని చెప్పకంటే కుక్క ఎత్తుకుపోయిందని చెప్పిందంట.
సరే.
అంతే అండి జరిగింది, ఇంకా అంతకంటే ఏం లేదండి ఇందులో. నాగమణి అండి.
పాపకి ఏమవుతారు?